హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మీరు అడుగుతూనే ఉంటారు కదా ఈ పప్పీని చూడండి, వచ్చి వచ్చి ఇంటి తాకు వచ్చేస్తుంది. ఒక అటెండెన్స్ చేసుకొని వెళ్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే దానికి రస్క్ వేసాము, తింటా ఉంది. దీన్ని వాళ్ళు సాక్కుంటా ఉండారు, అయినా కూడా ఇది పరిగెత్తి పరిగెత్తి వస్తుంది ఫ్రెండ్స్ మన ఇంటి దగ్గరికి. పొద్దున్నే అయితే చాలు ఇంటి దగ్గరకు వచ్చేస్తుంది. ఏమో ఒకటి తినేసి పోతుంది ఫ్రెండ్స్. దానికి అంతే ఇష్టం ఉంటుంది కదా, మనము పాపం బాగా చూసాం కదా, దానికి అది మన ఇంటిని మర్చిపోలేకపోతా ఉంది పాపం. పరిగెత్తి పరిగెత్తి వచ్చేస్తుంది వాళ్ళు వదిలిన తక్షణము. అప్పటికి నేను కూడా దీన్ని భయపట్టించాను, కొట్టే తర కూడా చేశాను. అయినా కూడా ఇదేం కొంచెం కూడా మన ఇంటి దగ్గర వదిలి వెళ్ళడానికి ఇష్టపడతా లేదు. చూద్దాం ఫ్రెండ్స్, డైలీ ఇలాగే వచ్చి వచ్చి వెళ్తూ ఉంది పాపము. ఏదో పుట్టింటికి ఆ ఆడపిల్ల వచ్చి వెళ్ళినట్లు వచ్చి వెళ్తూ ఉంది ఇది అప్పుడప్పుడు. ఇంకోటి ఏంటంటే ఇది ఆడపిల్లే ఫ్రెండ్స్, దీనికి ఇది పుట్టినిల్లు ఏమో తెలియదు. వచ్చి వచ్చి మన ఇంటి దగ్గర వచ్చేసి ఏమన్నా తినేసి పాపం పోతుంది. నాకు కూడా పాపం బేజారవుతుంది. అదో వచ్చింది మన లక్కీ టైగర్, టైగర్ వచ్చేసింది. తింటివి కదా, వాళ్ళు బేజారు పడతారు కదమ్మా, నువ్వు పరిగెత్తి పరిగెత్తి ఇట్లా వచ్చేస్తే వాళ్ళు నిన్ను సాక్కునే ఇంట్రెస్టే పోయిస్తుంది నువ్వు ఇట్లా చేస్తుంటే. మన లక్కీ చూడండి గుర్రనుంది, నా గురించి చెప్పకుండా దాని గురించి చెప్తాండావు అనేసి. ఇది డైలీ వచ్చి వచ్చి వెళ్తూనే ఉంటుంది ఫ్రెండ్స్, కానీ నేను వీడియో తీసేయలేదు. కానీ ఈరోజు ఎందుకో తీసి మీకు చెప్పాలనిపించింది. ఎందుకంటే ఈ పప్పి ఎలా ఉంది ఏమి అనేసి అందరూ అడుగుతూ ఉంటారు, అందుకోసమే మీకు ఈ వీడియో తీస్తున్నాను. పప్పి అయితే బాగానే ఉంది ఫ్రెండ్స్, డైలీ మన ఇంటి దగ్గరికి వచ్చే వెళ్తుంది. ఓ 3-4 టైమ్స్ అయినా మన ఇంటి దగ్గరకు వచ్చి వెళ్తుంది. చూడండి, ఏం అటెండెన్స్ ఏమి అటెన్షన్ అంటాం కదా, అలా నిలబడుకుంటుంది. ఏమి అంటే వాళ్ళు సాక్కునే వాళ్ళు బేజారు పడతారు కదా ఫ్రెండ్స్, ఏంటి ఇది మనం ఎంత పెట్టినాను ఇది వాళ్ళ ఇంటి దగ్గరికే వెళ్ళిపోతా ఉంది అనేసి. వాళ్ళకి తెలియదు ఏమి అంటే మనం ఎంత బాగా చూసుకున్నాము అనేసి. అదే చెప్తున్నాను కదా, ఇది దీనికి పుట్టినిల్లు మాదిరి. మనకి పెద్దన్న కొంచెం కోపం జాస్తి, ఏమన్నా వేరే కుక్కల్ని ముద్దుగా చూస్తామంటే. అలాగే మన ఛానల్లో ప్లీజ్ కొంచెం అందరూ మన ఛానల్కి సపోర్ట్ చేశారంటే మన ఛానల్ అతి త్వరలో మానిటైజేషన్ అయిపోతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఇంకా కొత్త కొత్త వీడియోలంతా ఉన్నాయి. అయినా కూడా ఈరోజు ఈ వీడియోనే ఇప్పుడే తీస్తున్నాను. తీసిన తక్షణం ఒక మధ్యాహ్నానికే అప్లోడ్ చేస్తున్నాను ఈ వీడియో. ఎందుకంటే మీరు ఆ పప్పీని అడుగుతూ ఉంటారు కదా, అదైతే బాగానే ఉందండి. చూడండి పాపం, దీనికి నేను ఎంత భయపెట్టినా కూడా దీనికి ఇష్టం పోతలేదు ఫ్రెండ్స్. నా మీద అయితే ఏం మన ఇంటి దగ్గరకు వచ్చి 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 పాపం ఏదో ఒకటి తినేసి పోతూ ఉంటుంది. నేను కొన్నాళ్ళు భయపెట్టాను కానీ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండిపోవాలి అని చెప్పేసి, కానీ మనము ఎంతకీ అలా భయపెట్టలేము కదా ఫ్రెండ్స్, బేజారవుతుంది. అందుకే వచ్చి వచ్చి వెళ్తుంది కదా, అలా చూసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి ఇక్కడే పడుకుండిపోయింది. ఇప్పుడు దీన్ని సాక్కునే వాళ్ళు ఏమనుకుంటారంటే వీళ్ళు కావాల్సుకునే ఇలా చేస్తూ ఉండారు <laughs> అనుకుంటారు. ఇంకేం చేద్దాం ఫ్రెండ్స్, వచ్చి ఉండిపోతే కూడా మనం ఏం చేయలేము కదా, సాక్కుంటాం అంతే. అయితే ఇప్పుడు సద్యానికైతే ఒక 3-4 టైమ్స్ వస్తుంది వెళ్తుంది. మీకు తెలియజేయాలని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నాను. వీడియో చివరి వరకు చూసినందుకైతే చాలా చాలా thanks friends. చాలా అంటే దీన్ని సాకోవాలని చాలామందికి ఆశ, కానీ ఎవరు ఎత్తుకోపోయి సాక్కున్నాను వాళ్ళతో ఉండలేదు ఫ్రెండ్స్. ఏం చేద్దాం చెప్పండి, ఎవరింటి దగ్గరనూ ఉండలేదు. ఇప్పటికి దీన్ని ముగ్గురు జనాలు ఫ్రెండ్స్ మార్చుకోండేది, కానీ ఉండలేదు, వచ్చేస్తూ ఉంది. దానికి కారణం మనము అనేసి అందరూ అనుకుంటారు, మనమేం కాదు ఫ్రెండ్స్, దానికి మన మీద ఉండే ఇష్టం అంతా. అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. ఇప్పుడు మన లక్కీ ఈ గాడి వాళ్ళ పైన ఇస్తుందో ఏమో తెలియదు. లక్కీ లక్కీ
చేస్తావా దీన్ని వీడియో చేస్తావా?
రాము లేదు అని చెప్పేసి.
దీన్ని వీడియో చేస్తావా? అలుక్కొని పోయిండేది ఇప్పుడు అది ఆడ.
అవునా, చూస్తావా నీ వీడియోలు తీస్తా ఉంటే?
ఏ లేదు రావే రా చూడు చూస్తాను చూడు.
నీ వీడియోలు
ఎట్లని తెలుసా, మీరు ఆ దాన్నే పెట్టుకుని నేను ఈడే ఉంటాను అన్నట్లు ఉండేది.
అవునా, రాము ప్లేస్లోకి వెళ్ళిపోయిందా?
లక్కీ చూడు మమ్మీ. ఏ
రాము ప్లేస్లోకి వెళ్ళిపోయింది. ఆ రాము లేదు అనేసి ధైర్యం దానికి. అలాగే వీడియో చివరి వరకు చూసినందుకైతే చాలా చాలా thanks ఫ్రెండ్స్.
ఏయ్.
వీడియో చాలా లెంత్ అవ్వకూడదు అనేసి ఒక 5 నిమిషాల వీడియోలు మాత్రమే ఇక మీద పెట్టాలనేసి డిసైడ్ అయ్యాను. ఇప్పుడు జాస్తి అయిపోయింది, సారీ ఫ్రెండ్స్, ఏమీ అనుకోకండి. మీకు ఒక ఎంటర్టైన్మెంట్ లాగా ఏమో తీసి పెట్టాలనుకుంటాను, అది ఎక్కడో తేడా కొట్టేస్తుంది, నాకు బేజారవుతుంది. అందుకే వీడియో ఇంతటితో ముగిస్తున్నా. Thank you friends.